శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ప్రయాగే మాధవీం దృష్ట్వా, మాధవీదేవిని సేవించినంత మాత్రానే సర్వ సంపదలు కలుగుతాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత ప్రాచీనమైన అతి గొప్పదైనది త్రివేణి సంగమం సమీపాన వేంచేసిన ఈ శక్తిపీఠం చాలా గొప్పది. అష్టాదశ పీఠాలు ఉంటాయి. వాటిలో మనకి ఈ శక్తిపీఠానికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాకాళిగా శక్తిని, మహాసరస్వతిగా జ్ఞానాన్ని, మహాలక్ష్మిగా సర్వ సంపదలను ఇచ్చేటువంటి శక్తిపీఠం. ఇక్కడ అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆ భాగాలన్నీ కూడా పద్దెనిమిది చోట్ల పడినాయి. ఇక్కడ హస్తం మాత్రం ఉంటుందన్నమాట, అభయం. అందుకని ఎప్పుడు కూడా అభయము వరదము ఈ రెండు కూడా చాలా వరప్రధానం, కోరిన కోరికలు తీరేటువంటి క్షేత్రం శక్తిపీఠం. ఈ పని నువ్వు చేయగలవా అంటే అంత శక్తి లేదంటాడు. అమ్మ దయలేందే ఏది చేయలేవు. శైవోవా వైష్ణవోవా, నువ్వు శివుణ్ణి పూజించావా విష్ణువుని పూజించావా ఇది కాదు. అమ్మని ఆరాధన చేయకపోతే అరక్షణం నీకు నడవదు. కాళికా అనుగ్రహం లేకపోతే శక్తి లేదు శరీరానికి, సరస్వతి అనుగ్రహం లేకపోతే జ్ఞానశక్తి లేదు, లక్ష్మీ అనుగ్రహం లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సంపదలు లేవు. అందుకని ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ప్రసాదించేటువంటి ఈ యొక్క ప్రయాగే మాధవి, ఆ మాధవి శక్తిపీఠం చాలా అత్యద్భుతమైనటువంటిది. ఆ శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే అని అమ్మను ప్రార్థన చేస్తూ చాలా అత్యద్భుతమైన దర్శనం జరిగింది. ఇక్కడ పితృపక్షాలు జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్. చాలా విశేష పితృదేవత అనుగ్రహం లేని దేవత నిన్ను అనుగ్రహించదు. అటువంటి దివ్యమైనటువంటి పవిత్రమైన రోజున అమ్మవారిని దర్శించుకున్నాం. మీరందరూ కూడా సేవించి తరించండి. జై శ్రీమన్నారాయణ.